కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. నేపాల్లో ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితులను అనువుగా చేసుకుని పలు జైళ్లకు నిప్పుపెట్టి అధికారులను భయభ్రాంతులకు గురిచేసి ఢిల్లీ బజార్ జైలు, చిత్వాన్, నక్కు, జంకాయిన్ సున్సారి, కంచన్పూర్, కైలాలి, జలేశ్వర్, కాస్కి, డాంగ్, జుమ్లా, సొలుకుంబు జైళ్ల నుంచి సుమారు 7,000 మంది ఖైదీలు పరారు అయ్యారు.
సుమారు 10 నెలలుగా ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా కొనసాగిన టెస్లా సంస్థల అధినేత ఎలాన్ మస్క్ ను ఒరాకిల్ సంస్థల సహ వ్యవస్థాపకుడు లారీ ఎలిసన్ పక్కకు నెట్టి మొదటి స్థానంలో నిలిచారు. వీరి నికరాస్తుల విలువ $393 బిలియన్ ఉంది.
ఈ నెల 22 నుంచి అమలులోకి రానున్న కొత్త GST slab విధానం వల్ల ప్రస్తుతం 28%గా ఉన్న GST 18%కి తగ్గనుంది. ఈ మార్పు ద్వారా 50 కిలోల బస్తా ధర సుమారు ₹35 తగ్గుతుంది. ఇలాంటి సంస్కరణలతో నిర్మాణ రంగం పూర్వ వైభవం సంతరించుకోవచ్చు అని నిపుణుల అంచనా.
PM-Kisan Yojana పేరుతో APK link ను బాధితుడి మొబైల్ కి పంపిన సైబర్ నేరగాళ్లు ఫోన్ను హ్యాకింగ్ ద్వారా తమ నియంత్రణలోకి తీసుకుని బాధితుడి బ్యాంక్ అకౌంట్ నుంచి ₹2,90,000 డబ్బును ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. హైదరాబాద్ బహదూర్పురాలో జరిగిన ఈ ఘటనపై బాధితుడి బ్యాంకు అధికారులను సంప్రదించాడు.
టీమిండియా ఆసియా కప్లో ఘనంగా బోణి చేసింది. Player of the match Kuldeep Yadav Shivam Dube తిప్పేయడంతో group ఏలో బుధవారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో భారత్ 9 వికెట్ల తేడాతో UAEని చిత్తు చేసింది. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.